Samata Sainik Dal Suryapet జిల్లా శాఖ వారి ఆధ్వర్యంలో ఇరవై గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇరవై ఆరు జనవరి రోజున ఖమ్మం క్రాస్ రోడ్లోని అంబేద్కర్ విగ్రహం నుండి రైతు బజార్ అంబేద్కర్ విగ్రహం వరకు టూకే రన్ ఒక రెండు వంద మందితో మినిమం వంద మందితో చేయాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా seven two double zero news channel అయినటువంటి శ్రీకాంత్ రెడ్డి గారిని దానికి ఇన్వైట్ చేస్తూ, అలాగే మేము చేసే కార్యక్రమాన్ని వాళ్ళకు ఆహ్వానిస్తూ ఆ రికార్డ్ అదంతా చేసి న్యూస్ ఛానల్లో పెట్టవలసిందిగా కోరుతూ, అలాగే ఇప్పుడు కూడా సమతా సైనిక్ దళ్ శ్రీకాంత్ రెడ్డి గారు రెండు విధాలుగా ఉండి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేక న్యూస్ సెల్యూట్. మరియు ఈ విషయ ఈ టూకే రన్ని విజయవంతం చేయవలసిందిగా సూర్యాపేట జిల్లా ప్రజానీకాన్ని అందరినీ కోరుతూ, శ్రీకాంత్ రెడ్డి గారు కూడా ఈ samata sainik dal అంటే డిప్రెడ్ డిప్రెస్డ్ క్లాస్ అంటే అణచబడిన అన్ని వర్గాలకు యువకులని యువతని కూడగొట్టి ప్రబుద్ధ భారత్ కోసం, భారతదేశ ఐక్యత కోసం రాజ్యాంగ రాజ్యాంగమే ఎజెండాగా ముందుకు పోతుందని తెలియజేస్తూ దీన్ని విజయవంతం చేయాల్సిందిగా సూర్యాపేట జిల్లా ప్రజానీకాన్ని కోరటం.
జై భీమ్.
జై
samata sainik dal ఏదైతే ఆ, సూర్యాపేట జిల్లా శాఖ ఆధ్వర్యంలో టూకే రన్ నిర్వహిస్తా ఉన్నారో నన్ను ఆహ్వానించడం చాలా ఆ, గర్వంగా భావిస్తా ఉన్నా. ఎందుకంటే చాలా వరకు కూడా సూర్యాపేట నియోజకవర్గంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు ఆ, ఎట్లా బడుగు బలహీన వర్గాలపైన ఏ విధంగా జరుగుతూ ఉన్నది అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి అంశం కాబట్టి ఇట్లా ఖచ్చితంగా చైతన్యపరుస్తూ ప్రతి ఒక్కరిని కూడా ముందు తీసుకొస్తూ ఆ, జరుగుతున్నటువంటి samata sainik dal తన కార్యక్రమాలను కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ, ప్ర- అందరూ కూడా దానికి మద్దతు ఏదైతే ర్యాలీకి టూకే రన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా seven two double zero news తరపు నుంచి కోరుకుంటా ఉన్నాను.
నరేష్ భాయ్.
samata sainik dal Suryapet జిల్లా శాఖ నుండి నేను జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతున్నాను. అన్న శ్రీకాంత్ అన్న గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. samata sainik dal అంటే ఏ కుల సంఘమో లేకపోతే ఇంకేదో పర్సనల్ ఎజెండా ఉన్నా కాదు, నేషనల్ వైడ్గా ఒకటే ఒక పద్ధతి ప్రకారం ఒక సిస్టమేటిక్గా దీనికి నేషనల్ పరంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సమత అంటే ఒక ఐక్యమత్యంతో వంద మంది వంద మంది యువకులతోటి రేపు జరగబోయే గణతంత్ర దినోత్సవం సందర్భంగా వంద మంది యువకులతోటి సూర్యాపేటలో అంబేద్కర్ స్టాచ్యూ నుంచి అంబేద్కర్ ఇంకో స్టాచ్యూ వరకు ర్యాలీ నిర్వహించి ఒక ఐకమత్యంగా ఒక సిస్టమేటిక్ ర్యాలీ నిర్వహించి అక్కడ మన ముఖ్య అతిథి అయిన డిఎస్పి నాగభూషణం గారితో ఫ్లాగ్ హోస్టింగ్ కార్యక్రమాన్ని నిర్వహించడానికి అన్నను ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్.